Hi friends, welcome back to our channel. ఈరోజు మేము వచ్చేసరికి మాలకొండ వెళ్తున్నాము. ఫ్యామిలీ మొత్తం టూర్ వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మీకు హుజూరాబాద్లో మేము చుండి దరిదాపుకి వెళ్ళిన తర్వాత నుంచి వీడియో తీసాం. ఇప్పుడు మీకు కనిపించే ఆ కొండ వచ్చేసరికి ఒక ఏనుగు పొనుకొని ఉన్నట్టు ఆకారంలో ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇటు సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి పొలాల్లో ఉంటుందన్నమాట. నాది అయిపోయిన తర్వాత ఇంకా ఇది వచ్చేసి మా ఫ్యామిలీ మొత్తం మెంబర్స్, మా చెల్లెలు, పిన్ని వాళ్ళు, మా అమ్మ, మరి మా ఫాదరు, మా చిన్న చెల్లెలు, మా తమ్ముడు ఆటో డ్రైవ్ చేస్తున్నాడు. చెప్పా కదా ఏనుగులాగా ఉంటుందని చెప్పేసి, ఆ కొండ అదనమాట. ముందే ఏనుగు తొండంలాగా ఉంటుంది, అది బాడీ మొత్తం అది వచ్చేసి ఏనుగు బాడీ లాగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి చుండి దాటేసాము. ఇంకా నెక్స్ట్ మాలకొండకి వెళ్ళే, ఇక నెక్స్ట్ వెనక ఒక 7 కిలోమీటర్స్ ఉండిద్దేమో, 5 7 ఉంటుంది. మొత్తం ఇప్పుడు హైవే రోడ్ పడిపోయింది ఎటు చూసినా కానీ. ఇంతకుముందు ఏంటంటే మనకి టౌన్లో వెళ్ళే వాళ్ళం, ఆ పల్లెటూరులో అలా వెళ్తూ ఉండేవాళ్ళం, చాలా టైం పట్టేది, చాలా లేట్ అయ్యేది. ఇది వచ్చేసరికి హైవే పడింది. హైవే పడిన కాడి నుంచి చాలా సింపుల్గా వెళ్ళిపోతున్నారు అనమాట. జస్ట్ కందుకూరు నుంచి ఎంతో దూరం పట్టలేదు, ఒక 40 మినిట్స్ ఏం పట్టింది. ఇప్పుడు అది వచ్చేసరికి కొండ, అది ఇంకా మాలకొండ ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అనమాట. ఆ కొండ కాడి నుంచి మొత్తం అంతా కొత్త రోడ్డు పోసారు, హైవే కొత్తది పోసారు, చాలా బాగుంది, చాలా బాగుంది. అదే ఇది వచ్చేసరికి ఒక పల్లెటూరు దగ్గర అయిపోయిందండి ఇది రోడ్డు, ఇది కూడా వర్క్ జరుగుతుంది. సో ఇక్కడ మాత్రం కొద్దిగా ఇబ్బంది ఏం లేదు, కాకపోతే కొంచెం టైం టేప్ పట్టింది అంతే. నార్మల్గా అయితే మిగతా మొత్తం ఫుల్ హైవేనే ఒక్క ప్లేస్లో. ఇదిగోండి, ఇది వచ్చేసి హైవే బ్రిడ్జ్, అది ఇంకా అంటే కడుతున్నారు కదా, దానికి సంబంధించి బ్రిడ్జ్ చేస్తున్నారు. ఇంకా కంప్లీట్ అయిపోతే ఆ బ్రిడ్జ్ అనేది ఇంకా నేరుగా స్ట్రైట్గా అలా కలిపేస్తారన్నమాట. ఇది వచ్చేసి చుట్టూ ఉండిద్ది, అది యొక్క నేరుగా కలిపేసి ఇంకా హైవే కలుపుతారు. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ రోడ్డు ఉంది, మళ్ళీ తార్ రోడ్డు పోసారు మొత్తం. మీకు అలా కనిపించే కొండ ఉంది కదా కోపుగా, అదేనమాట గుడి మాలకొండ. దగ్గరికి వచ్చేసాము, దగ్గర చాలా ఉంది చూడండి, దగ్గరికి వచ్చేసాము. ఎక్కువ టైం ఏం పట్టదు, ఇంకా జస్ట్ ఒక 5 మినిట్స్ అంతే.
మీకు వచ్చేసరికి ఇక్కడ ఆర్చి ఉండిద్ది, అండ్ డైరెక్ట్ కొండపైకి వెళ్ళిపోయేదానికి. ఇంకా మాలకొండని బోర్డు, ఇక్కడ ఆర్చి వస్తుంది. అంటే ఓన్లీ ఒక్క సాటర్డే రోజే ఉంటుంది. ఇదిగోండి ఇది ఆర్చి. ఇటు నుంచి వెహికల్స్, కార్లు కానీ ఆటోలు కానీ బైకులు కానీ అన్నీ కొండపైకి నేరుగా వచ్చేస్తాయి అన్నమాట. మనకి ఏమన్నా రూములు కావాలి, నైట్ స్టే చేయాలనుకుంటే కొంత ముందుకు పోయి అయితే ఊరు అక్కడే మనకి అక్కడ దేవుడికి సంబంధించిన రూమ్స్ అవన్నీ ఉంటాయి. వాళ్ళు రూమ్ ప్రొవైడ్ చేస్తారు. అంటే కాస్ట్ ఒక్కొక్కటి ఒక్కోలా ఉందన్నమాట. వచ్చి మొత్తానికైతే రీచ్ అయ్యాము. ఇది టెంపుల్ ఆర్చి. దానికి షాపులు అవన్నీ ఇప్పుడైతే ఉండవు. మనకి షాపులు వచ్చేసరికి ఇంకా నైట్, ఇప్పుడు నైట్ నుంచి స్టార్ట్ చేస్తారు. నైట్ నుంచి స్టార్ట్ చేస్తే మీకు తెల్లారేసరికి షాపులు అవన్నీ పెట్టేస్తుంటారు అనమాట. సో అందరూ ఇంక ఇప్పుడే వచ్చేసి ఇంకా రూమ్ తీసుకొని ఇక్కడే స్టే చేస్తారు నైట్ చాలామంది.
రూములు మొత్తం దీని లోపలే, నేను కాదనట్లా.
ఇదిగోండి అయితే రూమ్లు.
సరే ఎక్కడే ఉంటారే వాళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా.
మనకి రూమ్ వచ్చేసరికి 500 పడింది ఈ రూమ్ కాస్ట్. దీంట్లో 210 రూపీస్ అని కూడా ఒక రూమ్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఇప్పుడు తీయడం కుదరలేదు, మీకు అవి తర్వాత చూపిస్తాను. ఇవి వచ్చేసరికి 500 రూమ్స్. ఏసీ అయితే ఉండదు, బట్ నార్మల్గానే ఉంటాయి, నార్మల్ రూమ్సే, ఏసీ రూమ్ ఏం కాదు.
అంతేలే.
రూమ్కి ఒక నలుగురు ఐదుగురు ఉండొచ్చు. ఇది రూమ్ తీసుకున్న రసీదు మీకు ఉదర ఉదర పడుతుంది. 500 పడింది రూము.
ఇంకోసారి వచ్చినప్పుడు కలర్ జెరాక్స్ తీసుకుని ఇదే చూపిస్తావా?
రూమ్ తీసుకుని వచ్చేసాము, రాపించుకుని వచ్చాము. అంటే రూమ్స్ ఉండేది ఒక దగ్గర, వాళ్ళు రూమ్లు ఇచ్చేది ఆ బ్యాక్ సైడ్ ఉంది కదా చిన్న చిన్న ఆ రూమ్లో.
ఇక్కడ ఏంటంటే కొద్దిగా కోతులు గోల ఉండదు, కట్టకట్టాలు ఉంటాయి, అంతా అడ్డం ఉండేది కదా.
ఇంక ఈ నైట్ మేము ఇంకా ఇక్కడే స్టే చేసేసి మార్నింగ్ చీకటితో ఇంకా మళ్ళీ ఇంకా రెడీ అయ్యేసి ఫ్రెష్ అయ్యేసి ఇంకా దర్శనానికి వెళ్తాము. అది కూడా మెట్ల నుంచి ఎక్కుతా వెళ్ళాలంట.
తీసుకోవాలి.
చూద్దాం మరి మెట్లు ఎట్టుంటాయో ఏమో తెలియదు. మెట్లు వచ్చేసి 2 రూమ్లు తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఇంకా లగేజ్ మొత్తం తీసుకొని ఇంకా రూముల్లోకి వెళ్ళడమే. వీళ్ళు మా చెల్లెలు అల్లుడు. సో ఇంకా రూము కీస్ అయితే తీసుకున్నాము.
రే ఏంద్రా ఆడ కూర్చున్న ఒంటరిగా?
ఇంకా రూముల్లోకి స్టార్ట్ అయ్యి వెళ్ళాలి.
నైట్ రా రా రూమ్లోకి వెళ్దాం.
లగేజ్ మొత్తం దింపుతున్నారు వీళ్ళు.
ఏయ్ నాకే బిస్కెట్లు, చాక్లెటా బిస్కెటా? అదింది
బాయ్ లగేజీలు తీసుకొని రూమ్లోకి వెళ్ళినాక తీసుకుందిరా ఇవన్నీ.
అయితే చాక్లెట్ ఇటు.
హైగ్రీవా
మా
ఆటో పెట్టేస్తారా?
చిన్న పిల్లల దగ్గర చాక్లెట్లు తీసుకుని తింటాం కాదు, వీలైతే నువ్వు చాక్లెట్లు తీసుకొచ్చి చిన్న పిల్లలకి ఇవ్వు, నాకెందుకు, నువ్వే ఉంచుకో. ఏది బరువు తక్కువగా ఉంది?
రూమ్కి వచ్చేసాము. చూడండి రూమ్ మొత్తం మీకు ఇప్పుడు రూమ్ చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మేము బయటకు వచ్చాము. మేమందరం ఈ రూమ్ తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ ఈ రూమ్ లో మా ఫ్యామిలీ వరకు ఉంటారనమాట. ఆ పక్క రూమ్ లోకి వచ్చేసి మా బాబాయ్ వాళ్ళు ఉంటారనమాట. ఫైనల్ గా
కాస్త వాసన లేకుండా.
లే పక్కలే రెండు ఫ్యాన్లు, ఒక బెడ్, ఒక సాప, బాత్రూమ్లు రెండు ఉన్నాయి.